అంతటా ఎవరింటికి వారు వెళ్ళిరి. యోహాను సువార్త 7:53. యేసు ప్రభువును తీసుకుని రమ్మని బంట్రౌతులను ప్రధాన యాజకులు పరిసయ్యులు పంపినప్పుడు వారు ఆయన మాట్లాడినట్లు ఏ మనుషుడు ఎన్నడూను మాట్లాడలేదని తెలియజేస్తారు. తరువాత అక్కడ కూడి ఉన్న వారందరూ తమ ఇళ్లకు వెళతారు. ఈ విషయాన్నే అంతటా ఎవరింటికి వారు వెళ్ళిరి అని వాక్యంలో వ్రాయబడి ఉంది. దేవుని వాక్యము అక్షరానుసారంగా ఒక అర్థాన్ని తెలిపితే ఆత్మానుసారంగా లోతైన ఆత్మీయ మర్మాలను, విషయాలను వెల్లడి చేస్తుంది. అక్కడ కూడుకున్న ప్రధాన యాజకులు, పరిసయ్యులు, బంట్రౌతులు, మిగిలిన వారు అందరూ ఈ లోకంలో మానవులమైన మనందరికీ సాదృశ్యం. ఈ లోకంలో నుండి మనము యాత్రను ముగించిన తరువాత ఎవరింటికి వారు వెళ్ళినట్లుగా మనము కూడా ఎవరింటికి వారు మన నిత్య గృహాలకు వెళ్ళవలసి ఉంది. అయితే వెళ్ళవలసిన నిత్య గృహాలు రెండు మాత్రమే ఉన్నాయి. అవి దేవునితో కలిసి ఉండు పరలోకము లేదా నిత్యజీవము, దేవుడు లేని సాతానుడు అతని దూతలుండు నరకము లేదా నాశనము. ప్రభు మత్తయి సువార్త 7:13-14 ఇలా అన్నారు, ఇరుకు మార్గమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. ఈ వాక్యం మనకు తెలియజేయంటే ఏమంటే, జీవమునకు అంటే పరలోకానికి వెళ్ళు మార్గము పరిశుద్ధతతో, సత్క్రియలతో, దైవ భయభక్తులతో, దైవ నిబంధనలతో కూడి వెళ్ళవలసిన మార్గం. అది ఇరుకు అంటే ప్రవేశించట కష్టంగా ఉంటుంది. ఈ మార్గంలో కొందరే ప్రవేశించగలరు. ఈ మార్గ గమ్యము నిత్యజీవము లేదా పరలోకము. అలాగే నాశనమునకు అంటే నరకానికి వెళ్ళు మార్గము విశాలంగా ఉంటుంది. మానవులు తమ ఇష్టానుసారము పాపభీతి లేకుండా తమకు నచ్చినట్లు చేయవచ్చు, జీవించవచ్చు, ప్రవర్తించవచ్చు. అయితే ఈ మార్గ గమ్యము నాశనము లేదా నరకము. ఈ మార్గంలో ప్రవేశించువారు అనేకులు అంటే కోకొల్లలుగా ఉంటారు. అయితే దేవుడు మానవులను ప్రేమించి పాపులైన మానవులందరికీ నిత్యజీవము వెళ్ళు ఏర్పాటును చేశాడు. ఆ మార్గాన్ని సిద్ధపరిచారు. ఆ మార్గము యేసు ప్రభువే. యేసు ప్రభువు యోహాను సువార్త 14:6 అంటూ ఉన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని అన్నారు. కావున పరలోక లేదా నిత్యజీవ ద్వారమైన యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో అంగీకరించి దేవునితో సహవాసాన్ని పొంది యేసు ప్రభువు సహాయముతో పరిశుద్ధంగా జీవించి తండ్రి అయిన దేవుడుండు పరలోకమునకు అంటే నిత్యజీవమునకు వెళ్ళునట్లుగా మనందరికీ దేవుడు సహాయం చేయునుగాక. యేసు ప్రభువును విశ్వసిద్దాం, పరిశుద్ధంగా జీవిద్దాం, నిత్యజీవంలో ప్రవేశిద్దాం. God bless you. Thank you.